For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
Maax T V భక్తి ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Chebiyyam Kiran Sharma గారు. నమస్కారం గురూజీ.
అఖండ ఐశ్వర్యమస్తమా. నమస్కారం. ఎవరు గెలవబోతున్నారనే విషయంలో దాదాపుగా నేను ఒకటి చెప్పాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మహాకూటమి ఎన్నికల్లో విజయ దుందుభి మోగించేటువంటి అవకాశం ఉందని చాలా స్పష్టంగా చెప్పబడింది. నేను ఇక్కడ సంఖ్య మాత్రమే కావాలి మనకి, అసలు ఎంత సంఖ్య అనేదే మేము దాన్ని చూస్తున్నాం. నేను యాక్చువల్గా పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఎన్నికల సమయంలో సోమవారం రోజున నేను ఆ రోజు చార్ట్ వేసుకున్నప్పుడు ఆ చార్ట్లో జగన్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారిని, వీరి నలుగురిని ప్లస్ షర్మిల గారిని కూడా తీసుకున్నాం. ఈ నలుగురు ఐదుగురు జాతకాన్నితో పాటుగా పోల్చుకొని మేము ఈ పరిశీలన చేసినప్పుడు తప్పకుండా ఇక్కడ ఎవరికి ఎంత వస్తుంది అప్పుడు నేను చూసినప్పుడు, అప్పుడు ఎప్పుడైతే నేను పదమూడో తేదీ చూసినప్పుడు ఆ రోజున నేను ఖచ్చితంగా ఆ తొంభై మూడు సీట్ల నుంచి నూట ఎనిమిది సీట్ల వరకు టీడీపీ ఒక్కటి మాత్రమే గెలుచుకుంటుంది. అంటే టీడీపీ పార్టీ మాత్రమే తొంభై మూడు నుంచి నూట ఎనిమిది సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది, అప్పుడే స్పష్టంగా చెప్పాను. తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని సీట్లు వస్తాయి అని తీసుకుంటే ఇరవై రెండు సీట్లలో ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది? పద్దెనిమిది సీట్ల వరకు అతను గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా పద్దెనిమిది సీట్లకి అన్డౌటెడ్లీ. ఇదే స్టేజ్లో మళ్ళీ కూర్చుంటాను, ఐదో తేదీకి డిబేట్ పెడతాం, లేదా నాలుగో తేదీ సాయంత్రం ఇక్కడ డిబేట్ పెడదాం. మరి live debate, not recorded, live debate పెడదాం. అక్కడ కూర్చొని మళ్ళీ మీరు అక్కడ తిరకాసు సమాధానం వచ్చిందంటే నెగిటివ్ ఫలితాలు వచ్చినా పాజిటివ్ వచ్చినా ఈ ఈ స్టేజ్లో కూర్చొని మీకు నేను చెప్పగలిగేటువంటి సామర్థ్యం నాకుంది. నేనేమి తప్పించుకొని అలా అప్పుడు అలా చూశాను ఇలా చూశాను చెప్పాను. ఒకవేళ నా మాట నెగిటివ్గా వస్తే నేను మ్యాక్స్ టీవీ పూర్తి స్థాయిలో లైవ్లో నేను చూసే జాతకాలు తప్పున్నాయి, నన్ను క్షమించండి అని అడిగేటువంటి ధైర్యం నాకుంది. ఇది ఖచ్చితంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నేనేదో వంకర టింకర చేసేసి తప్పించుకునేటువంటి వ్యక్తిని కాదు, అందరిలాగా ఆ స్వామిని ఈ స్వామిని కాదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గెలవగలిగింది తొంభై ఎనిమిది నుంచి తొంభై మూడు నుంచి నూట ఎనిమిది సీట్లు టీడీపీకి, పద్దెనిమిది సీట్లు తప్పకుండా జనసేన పార్టీకి రావడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి, ఇందులో సందేహం లేదు. అయితే ఇక్కడ రెండు మూడు సీట్లలో అంటే అటు ఇటు కావచ్చు, ఇప్పుడు పద్దెనిమిది సీట్లు జనసేన కన్నాను, పదమూడు రావచ్చు లేదా ఇరవై ఒకటి రావచ్చు, ఈ విషయం గుర్తుపెట్టుకోండి తప్ప గెలుపు అనేది మాత్రం కూటమికే ఖచ్చితంగా ఉంటుంది. అందులోనూ రెండు నుంచి ఆరు సీట్ల వరకు బీజేపీకి వచ్చే అవకాశం ఉంది. అంటే కొన్ని వర్గీయులకి, కొంతమంది మతాల వారికి మీరు చేసినటువంటి ఉపాయాలు, మీరు చేసినటువంటి సహాయ సహకారాలు, కొంతమంది మతాల వారికి, I repeat the answer, కొన్ని మతాలకి చేసినటువంటి మీ సహాయ సహకారాలు వారి నుంచి మీరు ఓటు లబ్ధి పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది తప్ప మిగతా నుంచి వచ్చేటువంటి అవకాశం లేదు. ఆ విషయం ఖచ్చితంగా ఉంచుకోండి. మళ్ళీ వచ్చే ఎలక్షన్లో తర్వాత విషయం అది బ్రహ్మదేవుడు తెలుసు కాబట్టి ప్రస్తుతానికి మాత్రం కూటమిదే విజయం అనేది చాలా బ్రహ్మాండంగా చెప్పవచ్చు. జగన్మోహన్ రెడ్డి జాతకం కానీ, చంద్రబాబు నాయుడు జాతకం కానీ, ఎవరి జాతకాలను చూసినా, ఎంతమందికి మీకు విశ్లేషణ చేసినా ప్రీ పోల్స్ అని, ఎగ్జిట్ పోల్స్ అని నేను చెప్పినా తప్పకుండా మీరు ఎన్ని చేసినా సరే, కుప్పిగంతులు చేసినా సరే కూటమి గెలుపు అనేది ఆపడం అనేది ఎవరికి సాధ్యం కాదు. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించడం నూటికి పదివేల పర్సెంట్ గ్యారంటీ, నూటికి పదివేల పర్సెంట్ గ్యారంటీ. ఇందులో సందేహపడాల్సిన అవసరం లేదు. అక్కడ నేను ఇక్కడ చాలా మంది అడుగుతున్నాను మమ్మల్ని, మరి పవన్ కళ్యాణ్కి ఏమి ఇస్తారు, డిప్యూటీ సీఎం ఇస్తారా? డిప్యూటీ సీఎం అనేది యాక్సెప్ట్ చేసే అవకాశం లేదు. అతని పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం యాక్సెప్ట్ చేసే అవకాశం లేదు. బట్ ఇంకొక ముఖ్యమైనటువంటి పదవి అతనికి ఇచ్చే అవకాశం ఉంటుంది. అది కేంద్ర ప్రభుత్వం వారి కనుసన్నలతో మంచి పదవిని పొందుకోగలిగే అవకాశం ఉంటుంది. పవన్ కళ్యాణ్ కూడా రాష్ట్రంలో ఎవరెవరైతే అరాచక శక్తులు ఇప్పుడు ఇబ్బంది పడి పేటరైపోతున్నారో వారందరినీ ఏ పార్టీ వారైనా సరే, అది జనసేన పార్టీ వాళ్ళు కావచ్చు, టీడీపీ పార్టీ వాళ్ళు కావచ్చు, బీజేపీ కావచ్చు, లేదా షర్మిల వారి పార్టీ కావచ్చు, ఏదైనా సరే వారి వారి సొంత దగ్గరే సొంత ఊళ్ళోనే మట్టి కరిపించేటువంటి స్థాయి పవన్ కళ్యాణ్ గారికి అటువంటి కంట్రోల్ ఉంటుంది. కానీ ఈ పాటి మీకు అర్థమైపోతుంది ఏ మంత్రి పదవి వస్తుందో ఆ మంత్రి పదవిలో అతను ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. వాటి ఆటను కట్టించి రాష్ట్రాన్ని సుభిక్షమైనటువంటి పరిపాలనతో మంచి పరిశ్రమ నెలకొల్పి ఉన్నత స్థాయికి తీసుకెళ్ళగలిగే అవకాశం కూటమికి ఉంటుంది. అటువంటి ఆశావాహ దృక్పథంతోనే జనాలు ఓట్లు వేశారు. ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు మూడు శాతం ఓటింగ్ అయిందంటేనే తప్పకుండా అది మిత్రపక్షాలకి అధికార పక్షానికి వ్యతిరేకమైన విషయం నిన్న తెలిసిన విషయమే. జాతకంలో కూడా అలాగే ఉంది, దాని సందేహం లేదు. వాళ్ళు వీళ్ళు వచ్చేసి ఈ లెక్క ప్రకారంగా నాకు దేవుడు కనపడుతున్నాడు, దేవుడు నాకు చెప్పాడు, శాసించాడు, నేను గవ్వలేశాను, నాకు అది వచ్చేసింది, జగన్ గెలుస్తానని తెలిసింది అనేది మాత్రం అంతా కేవలం బూటకమే. ఇక్కడ మేము చూస్తున్నది జన్మ జాతకాన్ని పరిశీలించి అందరి జాతకాల ప్రకారమే చెప్పబడింది కాబట్టి ఇది ఖచ్చితంగా కూటమి మాత్రం విజయం సాధిస్తుంది. మీరు పూర్తిగా నిశ్చితంగా ఉండవచ్చును. శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదాలు గురూజీ.